తెలుగు శ్రోతలందరికీ నమస్కారం. Welcome to our channel voice of Lakshmi. నారాక్షసుడు 11వ భాగం ఇప్పుడు విందాం. భూమి ఎంతకీ రాలేదేంటని తన కోసం వెతుకుతూ వచ్చింది సుమ. సుమ కనపడగానే భూమి సాధువును, స్వామి నాకు ఇలా అయ్యింది అని నా స్నేహితురాలికి చెప్పకండి అంది. భయపడి బాధపడుతుంది అంది. నా వల్ల ఎవరు బాధపడినా నేను చూడలేను అని చేతులు జోడించింది. ఆయన నవ్వి, అలాగే కూనా, నీ మంచి మనసుకు ఆ భగవంతుడు అన్యాయం చేయలేడు ఎక్కువ కాలం అంటూ భూమిని వెళ్ళమన్నట్లు చెయ్యి చూపించాడు సాధువు. భూమి ఆయనకు నమస్కరించి సుమకు ఎదురెళ్ళి, హరిరా పూలు తీసుకుని ఇక్కడికి వచ్చేసాను అంది తల వంచుకొని. అబద్ధం చెప్పినందుకు మనసులో గిల్టీగా ఫీల్ అయింది. భూమిని హత్తుకొని, నువ్వు కనబడలేదని కంగారుపడి ఇప్పుడు నిన్ను చూశాను కదా, ఆ భయం పోయిందిలే, పద మనం కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంటూ భూమిని తీసుకొని వెళ్ళిపోయింది సుమ. భూమి వెనకే వెళ్ళి తన కాలేజ్ పేరు తెలుసుకున్నాడు సిద్ధ. ఆ తరువాత భూమి ఆ విషయం మర్చిపోయింది. కానీ సిద్ధ భూమి కాలేజ్ ఎదురుగా ఉన్న కాఫీ షాప్లో వెయిటర్గా చేస్తూ రోజు భూమిని దూరం నుండే చూసేవాడు. రోజు తన వెనుక ఆశ్రమం వరకు వెళ్ళేవాడు. ఆదివారం కాలేజీ లేని రోజుల్లో ఏదో ఒక వంకతో ఆశ్రమంలోనికి వెళ్ళి దూరంగా భూమిని చూసి వచ్చేవాడు. ఎప్పుడైనా బాధగా ఉండి గుడికి వెళ్ళి కూర్చుని భూమిని దూరంగా నిలబడి చూస్తూ ఉండేవాడు. తను బాధపడుతుంటే ఓదార్చాలనిపించేది. కానీ అంతంత మాత్రమే చదువు ఉండి కూలి పనులు చేసుకుని అడవిలో బ్రతికే నాలాటోడు ఎక్కడ, గొప్ప చదువులు చదివిన అపరంజి బొమ్మలాంటి భూమి ఎక్కడ అనుకునేవాడు సిద్ధ మనసులో. చాలాసార్లు భూమికి తనను ఎవరో చూస్తున్న ఫీలింగ్ కలిగి చూసేది చుట్టూ. కానీ భూమి చూసే టైంకి సిద్ధ చాటుగా వెళ్ళిపోయేవాడు. దానితో భూమికి ఎదురుగా ఎవరు తెలిసేది కాదు. భూమి పెళ్లి జరిగినప్పుడు మాత్రం సిద్ధ ఎంత తన మనసుకి నచ్చ చెప్పుకున్నా కంట్లో నీళ్లు మాత్రము ఆగకుండా వచ్చాయి. ఎంత ఆపినా ఆగలేదు. తనకు రక్షణగా ఉండాలని మాత్రమే అనుకుని మనసుకి ఎంత చెప్పుకున్నా తనకు తెలియకుండానే తన నుండి తన ప్రాణం విడిపోతున్న భావం కలిగింది సిద్ధకి. భూమి కోటేశ్వరుణ్ణి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందిలే, ఏ లోటు లేకుండా ఇకపై మహారాణిలా ఉంటుంది ఈ బుల్లమ్మ అని మనసుకు సర్ది చెప్పుకొని కొన్ని రోజులు దూరంగా ఉంటే తన ఆలోచనలు ఇలాంటివి రావని గూడెంకి వెళ్ళిపోయాడు. కానీ సిద్ధకి తెలియదు కదా భూమి అనుభవించబోయే నరకం. పాపం సిద్ధకి ఆకలి నిద్ర కరువయ్యాయి.
అవ్వ ఎన్ని రకాలుగా అడిగినా ఏం లేదనేవాడు. ఎంత మర్చిపోవాలన్నా మర్చిపోలేక పోయేవాడు భూమిని. ఎప్పుడూ ఏదో కోల్పోయిన వాడిలా ఉండడంతో అవ్వ మనసు ఆగక వరంని పిలిచింది. అడిగించిన వరముతో అడిగించిన సిద్ధ ఏమీ చెప్పలేదు. చాలా కష్టంగా 3 నెలలు ఉండేసరికి సిద్ధ మనసుకి ఆగలేక కనీసం భూమి ఎలా ఉందో, తను సంతోషంగా ఉండడం దూరం నుంచైనా చూద్దాం ఒకసారి అనిపించి అలా చూడాలని వస్తూ ఉంటే అనుకోకుండా భూమి పరిగెడుతూ వచ్చి సిద్ధ ఆటో తగిలి పడిపోయింది. అప్పుడు చూశాడు సిద్ధ భూమిని. తనని ఈ పరిస్థితుల్లో చూసిన సిద్ధకి ప్రాణము విలవిలలాడింది. అన్ని రోజులు భూమి సంతోషంగా ఉంది అనుకుని సిద్ధకి భూమి వాలకము చెప్పగానే ఎన్ని బాధలు పడిందో కళ్ళల్లో పొంగుకొస్తున్న కన్నీళ్లు పంటి బిగువున ఆపుకుని భూమిని చేతుల్లోకి తీసుకుని తనని ఎత్తుకొని అలాగే ఆటోలో వెనుక సీట్లో కూర్చుని బావా పద అన్నాడు బాధగా. వరం భర్త సిద్ధ భూమి విషయంలో ఎందుకు అంత బాధపడుతున్నాడో అర్థం కాకపోయినా ఆటో స్టార్ట్ చేసి ఇంటికి తీసుకొచ్చాడు. ఆ ప్రక్కనే ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే తీసుకొచ్చి చూపించాడు సిద్ధ. అతను చెక్ చేసి తను ప్రెగ్నెంట్ అని, చాలా రోజుల నుండి సరిగ్గా తినకుండా ఉండడం వల్ల నీరసించిపోయింది అని, ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోకపోతే తల్లి బిడ్డలకు ప్రమాదము అని చెప్పాడు. సిద్ధ డాక్టర్ చెప్పింది విని ఫస్ట్ షాక్ అయ్యాడు. వెంటనే తనకు ఈ పరిస్థితిని కల్పించిన వివేక్ మీద కోపంతో పిడికిళ్ళు బిగించి వివేక్ని చంపేయాలి అని అనుకున్నాడు. సిద్ధ కోపము భూమి కోసము అంతలా తపన పడడము గమనించిన వరం నిలదీసింది.
ఎలా కాపాడింది?
తను భూమికి తోడు నిలవాలనుకుంది అన్ని కన్నీళ్లు కారుస్తూ భూమి ముందు మోకాళ్లపై కూలబడి, నన్ను కాపాడిన ఈ దేవతకు కనీసము కడుపుకు తిండి లేని పరిస్థితి వస్తే నేను ఎక్కడో ఉండిపోయాను అంటూ భూమి చేతిని పట్టుకుని, నన్ను క్షమించు బుల్లెమ్మ, ఇకపై నా ప్రాణం ఉన్నంత వరకు నీ చేతిని వదలను బుల్లెమ్మ అంటూ ఎవరు వచ్చినా ఏ పరిస్థితి ఎదురైనా కానీ నిన్ను ఇక విడిచి దూరంగా వెళ్ళను అంటూ నీకు ఇంత నరకాన్ని చూపించి నిన్ను ఈ స్థితిలో పడేసిన వాడు ఎవడైనా కానీ ఎంత వాడైనా కానీ వాడికి నా చేతిలో అంతకంటే నరకం చూపించకపోతే నువ్వు కాపాడిన ఈ ప్రాణానికి అర్థం ఉండదు అనుకున్నాడు మనసులో సిద్ధ. భూమిపై చెయ్యి వేసి ఓదారుస్తూ, అన్న ఈ రోజు నుంచి నా వదినకి మనం అండగా తోడు నిలబడదాం, నువ్వు బాధపడకు, తనకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను అంది వరం. వరం వైపు చూసి చిన్నగా నవ్వి తల ఊపాడు సిద్ధ. ఆ రోజు నుంచి ప్రతిరోజు నువ్వు నిద్రపోతూ ఉంటే మన బాబుకు కబుర్లు చెప్తూ తెల్లవారులు గడిపేవాడిని అంటూ గతాన్ని ముగించాడు సిద్ధ. భూమి సిద్ధుని గట్టిగా హత్తుకుని, నువ్వు ముందే నన్ను ఎందుకు కలవలేదు సిద్ధ అంటూ దూరం జరిగి అప్పుడే కలిసి ఉంటే మన జీవితం మరోలా ఉండేది కదా, ఎందుకురా ఇలా చేసావు? నేను చెప్పానా నాకు బంగ్లాలు కారులు కావాలని, నీకు నువ్వే అనుకుని దూరంగా ఉంటావా అంటూ ఏడుస్తూ సిద్ధ ఎదపై కొడుతూ వివేక్ చేతిలో తను చూసిన నరకాన్ని తలుచుకొని ఏడవసాగింది. భూమి కొడుతున్నా కదలకుండా దెబ్బలు తింటూ భూమి కన్నీళ్లు తుడుస్తూ, బుల్లెమ్మ నీ చేతులు నొప్పి పుడతాయి, నీకు ఇంకా కొట్టాలి అని ఉంటే ఉండు, కర్ర తీసుకొస్తా, దానితో కొడుదువు కానీ నీ చేతులకు శ్రమ పెట్టకు, చూడు ఎర్రగా కందిపోయాయి అన్నాడు సిద్ధ. అప్పుడు కూడా తన బాధ గురించి అంటూ ఉంటే కొట్టడం ఆపి సిద్ధుని పట్టుకుని, నీకు తెలుసా నాకు నీ చూపుల వల్ల ఎన్నిసార్లు అలజడి కలిగిందో, నా మెడలో ఆ వివేక్ తాళి కడుతూ ఉంటే నాకు సంబంధించినదేదో నాకు దూరమైపోతుంది అన్నట్లు కన్నీళ్లు వచ్చాయి. అప్పుడు అయినా వచ్చి ఈ పెళ్ళి ఆపేసి నువ్వే నా మెడలో తాళి కట్టాల్సింది, అప్పుడు నీతో నేను సంతోషంగా ఉండేదాన్ని, ఎందుకు ఆపలేదు అంది వెక్కుతూ. సిద్ధ భూమి కన్నీళ్లు తుడుస్తూ, బుల్లెమ్మ ఇక ఆ విషయాలన్నీ వదిలేయ్, అసలు ఆ వ్యక్తి నీ జీవితంలో రాలేదు అనుకో, జరిగింది నా తప్పే కానీ అది మార్చలేను అంటూ మరింతగా తనలో పొదుపుకొని ఓదార్చి భూమి తలపై ముద్దు పెట్టుకున్నాడు ప్రేమగా. ధనుష్ హాస్పిటల్కి వచ్చాడు. డాక్టర్ ధనుష్తో వివేక్కి చేసిన టెస్టులన్నీ చెక్ చేసి, ధనుష్ గారు మీ బ్రదర్లో కోమా నుండి అయితే బయటపడ్డాడు, కానీ అతను ఇప్పుడు లేవలేడు, మాట్లాడలేడు, మనం చెప్పేది వినగలడు కానీ తిరిగి మాట్లాడలేడు, కానీ అలాగే ఉంటాడు అని చెప్పలేము.
ఏదో ఒకరోజు నార్మల్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఆయనకు కొన్ని మెడిసిన్స్ క్రమం తప్పకుండా వాడాలి. ఇక్కడే ఉంచి మంచి ట్రీట్మెంట్ చేయమంటే చేస్తాము, లేదు అంటే మీరు ఇంట్లో ట్రీట్మెంట్ చేసుకుంటామన్నా తనకు ఒక నర్సుని అపాయింట్ చేస్తాము. మేము రోజు వచ్చి చెక్ చేస్తాను. ఏది చేయమంటే అది చేస్తాం అన్నాడు డాక్టర్. ధనుష్ కాసేపు ఆలోచించి, ఇక్కడ అవసరం లేదు, ఇంటికి షిఫ్ట్ చేయండి, ఆ ఫార్మాలిటీస్ మీరే చూడండి, నాకు వర్క్ ఉంది అంటూ ఒక్కసారి వివేక్ని చూసి వెళ్ళిపోయాడు. వివేక్కి అన్నీ తెలుస్తున్నా తిరిగి ఏం చెప్పలేక లోపల కుమిలిపోవడం స్టార్ట్ అయింది. ఓ రోజు వివేక్కి నోరు పెడచకట్టుకుపోయి దాహం విపరీతంగా అవుతూ ఉంటే ధనుష్ మాటలు వినపడుతున్నాయి గది బయట. తమ్ముడు తన దగ్గరకు వస్తే సైగల ద్వారా అయినా చెప్పవచ్చు అనుకుని డోరు వైపు చూస్తూ ఉన్నాడు. కానీ ధనుష్ లోపలికి రాలేదు. సరికదా ఆ నర్సుతో రొమాన్స్ చేస్తూ అక్కడ నుండి ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. మొదటిసారి అనిపించింది, భూమి తన ప్రక్కన ఉంటే తనని చంటిపాపలా చూసుకునేది. నాకు సేవలు చేసి నన్ను బాగు చేయడానికి ఎంత శ్రమైనా పడి ఉండేది అని ఆలోచిస్తున్నాడు. భూమి విషయంలో తను ఎంత దారుణంగా చేశాడో, చేయబోయాడో గుర్తుకు వచ్చి భూమి రూపాన్ని తలుచుకుంటూ అలాగే ఉండిపోయాడు. భూమి సిద్ధ చుట్టి మర్చిపోయి ఒకరికొకరు హత్తుకుని ఉండిపోయారు. అందులో ప్రేమ తప్ప కోరిక లేదు. కొన్నాళ్లకు సిద్ధ చూపించేది జాలి అనుకుని భూమికి ఇప్పుడు సిద్ధ నిజం చెప్పడంతో తన ఆనందానికి హద్దులు లేవు. సిద్ధ తనని ప్రేమతో పెళ్లి చేసుకున్నాడు కానీ జాలితో కాదు అని, నన్ను నా సిద్ధ ప్రేమించాడు అని తలుచుకోగానే ఏదో గర్వం మనసులో కలిగింది. నా వాడు నా సిద్ధ అనుకుంటూ తను చూపించిన ప్రేమనంతా గుర్తు తెచ్చుకుంటూ మొదటిసారి సిద్ధని తన వాడిగా, తన హక్కుగా ఫీల్ అయింది. ఎప్పుడు తనలో సిద్ధపై ప్రేమ మొదలైందో తనకే తెలీదు భూమికి. కానీ జీవితంలో మొదటిసారి నాకు ఈ లోకంలో నా కోసం తప్పించేవాడు ఉన్నాడు అని ఉప్పొంగిపోతోంది మనసు. సిద్ధ భూమి తనని సొంతం అనే భావనతో తిట్టడం, కొట్టడం, చనువు చూపించడంతో భూమి తనని మనస్ఫూర్తిగా భర్త హోదా ఇచ్చింది అని ఆనందంలో ఆ మూమెంట్ని ఆస్వాదిస్తున్నాడు. భూమి కగ్గులలో బాబు పాల కోసం ఏడుస్తూ ఉంటే వరుణ్ భూమిని వెతుక్కుంటూ వచ్చింది.
సిద్ధ కౌగిలిలో భూమిని చూసి ఆనందపడింది వరం. భూమి ఇప్పటికైనా సిద్ధకి దగ్గర అవుతున్నందుకు సంతోషపడింది. బాబు ఏడుపు విని అప్పుడు వచ్చారు ఇద్దరూ ఈ లోకంలోకి. ఎదురుగా వరం నవ్వుతూ బాబుతో కనపడగానే సిగ్గుపడుతూ సిద్ధ నుండి దూరం జరిగి భూమి బాబుని తీసుకుంది. సిద్ధ వరం వైపు ఇబ్బందిగా చూసి, ఏరా నాన్న, ఏం కావాలి బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం చేశావు నా కన్నని అన్నాడు నవ్వుతూ ఆడిస్తూ ఉన్న వరాన్ని. వరం బుంగమూతి పెట్టుకో నాన్న, వాడిని ఇంతసేపు ఆడిస్తే ఆకలికి ఏడిస్తే నేను ఏదో చేశానంటున్నావా, పో ఇక నీ కొడుకుని నువ్వే ఆడించుకో అంది. భూమి వరం చేతిని పట్టుకొని సిద్ధ తమాషాకి అన్నాడు. నువ్వు అలగకు, సిద్ధ మనసు నీకు తెలియదా అంది. వరం నవ్వేస్తూ హా అంది. సిద్ధ చేతిలో బాబుని తీసుకుని చాటుగా ఉన్న చోటికి వెళ్ళి పాలు పట్టింది భూమి. భూమి అలా వెళ్ళగానే వరం సిద్ధ చేతిని పట్టుకుని, ఏంటన్నా మా వదిన నిన్ను ఓకే చేసినట్లుంది అంది. నవ్వుతూ తనకు నిజం చెప్పేశాను వరం అన్నాడు. అందరూ సంతోషంగా దైవ దర్శనం చేసుకున్నాడు. భూమి మొహంలో సంతోషం కొత్త కళను తెచ్చింది. సిద్ధ భూమి వైపు ఆరాధనగా చూస్తూ ఉన్నాడు. ఆ చూపులు తెలుస్తున్నా భూమి సిగ్గుతో తల వంచేసింది. నైట్ భోజనం చేసి ఆరుబయట కూర్చుని బాబుతో ఆడుతూ నవ్వుతూ ఉన్న సిద్ధ ఆనందాన్ని రెప్పవేయకుండా చూస్తూ కూర్చుంది భూమి. బాబుని ఆడిస్తూనే, ఏంటి బుల్లమ్మ అలా చూస్తున్నావు అన్నాడు కళ్ళెగరేస్తూ. భూమి తడబడుతూ అదేమీ లేదు బాబు నవ్వు చూస్తున్నా అంది. భూమి పక్కకు వచ్చి కూర్చుని, బుల్లమ్మ బాబు నవ్వు మాత్రమేనా, ఆ బాబు బాబు నవ్వు చూడవా అన్నాడు కొంటెగా. భూమికి కాసేపు అర్థం కాలేదు సిద్ధ ఏమన్నాడో. అర్థమై సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది. సిద్ధ నవ్వుకుంటూ, రే కన్నా, మీ అమ్మ సిగ్గుపడుతుంటే చాలా అందంగా ఉంది కదరా అన్నాడు. వాడు ఏదో అర్థమైనట్లు చిరునవ్వు నవ్వాడు. ఆహా, నీకు అన్నీ అప్పుడే అర్థం అయిపోతున్నాయిరా అంటూ లోపలికి వెళ్ళి క్రింద పడుకొని తన ఎదపై బాబుని పడుకోబెట్టుకుని కబుర్లు చెప్తూ జోకొడుతూ నిద్రపుచ్చాడు. భూమి బాబుని బెడ్ మీద పడుకోబెట్టి అటు ఇటు పిల్లోస్ పెట్టి వచ్చి సిద్ధ పక్కన పడుకుంది. సిద్ధ భూమి వైపు తిరిగి, ఏంటి బుల్లమ్మ ఇక్కడ పడుకున్నావు క్రింద, నువ్వు పడుకోలేవు పైన పడుకో అన్నాడు. భూమి సిద్ధ దగ్గరగా జరిగి అతని ఎదపైన పడుకొని, ఇక్కడ నాకు చాలా బాగుంది అంది కాస్త బిడియం సిగ్గు కలిపిన ఫీలింగ్తో. సిద్ధ భూమిని దగ్గరకు తీసుకొని చేతులు దగ్గరకు వేయబోయి మళ్ళీ వెనక్కి తీసుకుని, బుల్లమ్మ ప్లీజ్ వెళ్ళి అక్కడే పడుకో అన్నాడు రిక్వెస్ట్గా.
సిద్ధ భూమి అంత దగ్గరగా ఉంటే తనలో కలిగే ఫీలింగ్స్ అదుపు చేసుకోవడానికి అవస్థపడుతున్నాడు. నేను నీ పక్కన ఉండడం నీకు నచ్చడం లేదా అంది బాధగా ఫేస్ పెట్టి. అయ్యో అలా కాదు బుల్లెమ్మ అంటూ ఎలా చెప్పాలి నీకు, నాకు నువ్వు ఇంత దగ్గరగా ఉంటే ఏదేదో అయ్యి కంట్రోల్ తప్పేలా ఉన్నాను. తర్వాత నేను ఏదైనా చేస్తే నీ భయాన్ని నిజం చేసి నా వాడిని అవుతాను అనుకుంటూ మనసులో ఏది కాదు అంది. నవ్వు వస్తున్నా పైకి సీరియస్గా చూస్తూ భూమి వైపు ఇబ్బందిగా చూస్తున్న సిద్ధ ఉద్దేశం అర్థమై భూమి సిద్ధ చేతిని పట్టుకొని తన నడుం పైన పెట్టుకుని సిద్ధ ఫేస్ దగ్గరగా తన ఫేస్ని పెట్టి తన బుగ్గకు తాకేట్లు పెట్టింది. సిద్ధ భూమి నడుముపై ఉన్న తన చెయ్యి షవర్ అవుతుంటే భూమి బుగ్గ మెత్తగా తన పెదాలను తగులుతూ ఉంటే తమకంగా తన చేతిని గట్టిగా పట్టు బిగిస్తూ భూమిని ఇంకా దగ్గరికి లాక్కుంటూ, బుల్లెమ్మ నీకు నిజంగా ఇష్టమే కదా ఇలా, లేకపోతే నేను కష్టపడతానా ఇలా. మాట పూర్తి కాకముందే భూమి సిద్ధ పెదాలపై టక్కున ముద్దు పెట్టి దూరంగా జరిగి ఇప్పుడు చెప్పు నీకేమనిపిస్తుంది అంది సిగ్గుపడుతూ. సిద్ధ భూమి ముద్దు పెట్టగానే ఫస్ట్ షాక్ అయినా వెంటనే భూమి మనసు అర్థమై భూమిని తన ప్రేమను చూపిస్తూ ఉంటే ప్రేమగా ఇద్దరూ దగ్గరగా అయ్యారు సంపూర్ణ దంపతులుగా. ఉదయము బాబు లేచి నవ్వుతూ వాడి చిట్టి చిట్టి చేతులతో భూమిని పట్టుకుని పైకి లేచి కూర్చుని భూమి సిద్ధ ఒకరి కౌగిలిలో ఒకరు నిద్రపోతూ ఉంటే వాడికి తొలిసారి తన తల్లిదండ్రులు అలా కనిపించగానే ఆనందంగా వారి మధ్యలోకి పాకుతూ భూమి మీద నుంచి సిద్ధ దగ్గరకు వెళ్ళి నాన్న నా అంటూ సిద్ధ మొహాన్ని తడుముతూ ఉంటే భూమికి మెలకువ వచ్చింది. వాడిని అలాగే చేతితో తడుముతూ అలాగే పడుకుంది. సిద్ధ బాబు స్పర్శకి మెలకువ వచ్చి నవ్వుతూ బాబును భూమిని కలిపి హత్తుకొని, ఏరా కన్నా అప్పుడే లేచావా? పడుకొని ఉన్న భూమిని చూసి నవ్వుకుంటూ భూమి నుదుటిపైన ముద్దు ఇచ్చి తన చేతిని మెల్లగా ప్రక్కకు పెట్టి బాబుని ఎత్తుకుని లేచి భూమికి బ్లాంకెట్ కప్పి బయటకు వచ్చాడు. భూమి నిద్ర డిస్టర్బ్ కాకుండా అవ్వ పాలు కాచి పాల బుడ్డీలో వేసి ఇస్తే సిద్ధ బాబును ఒడిలో పడుకోబెట్టుకుని పట్టించాడు. భూమి లేచి స్నానం చేసి రెడీ అయ్యి పూజ చేయడానికి పూల కోసం బయట ఉన్న మందార చెట్టులో పూలను కోయడానికి చెట్టు దగ్గర నిలబడి పైన పూసిన పూలను కోయడానికి అవస్థ పడుతూ ఉంది. అది అందకపోతే కష్టంగా కొనకాళ్లపై నిలబడి అందుకుంటూ ఉంటే అది చూసిన సిద్ధ బాబుని అవ్వకి ఇచ్చి భూమి దగ్గరికి వచ్చాడు. అమాంతం భూమిని పైకి ఎత్తి ఇప్పుడు కోసుకోబుల్లెమ్మా అన్నాడు నవ్వుతూ.
భూమి బిడియంగా చూసింది. సిద్ధ కోసుకో బుల్లమ్మ అనగానే చకచకా పూలు కోసి ఇక దించు సిద్ధ అంది. నాకు బరువు కాలేదు నువ్వు అంటూ మెల్లగా క్రిందకు దించి భూమి చెవిలో, నువ్వు ఇలా మాటి మాటికి సిగ్గుపడుతూ ఉంటే నాకు నిన్ను అస్సలు వదలాలి అనిపించదు. రాత్రి వరకు ఆగాలంటే కష్టం అన్నాడు హస్కీగా. భూమి సిద్ధ మాటలకు కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూసింది. సిద్ధ భూమి యాక్సెస్ చూసి నవ్వుతూ ఉండిపోయింది పూజ చేయడానికి. సిద్ధ ఆ రోజు నుంచి భూమితో బాబుతో పూర్తి సంతోషాలతో ఆనందంగా ఉంటున్నాడు. భూమికి ఏ లోటు రాకుండా చూసుకోవాలని తను చేస్తున్న క్వారీ యజమాని సహాయంతో ఒక క్వారీని లీజుకు తీసుకొని చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేశాడు. లాభాలు బాగానే వస్తున్నాయి. జీవితం హ్యాపీగా సాగిపోతుంది. రోజులు నిమిషాలుగా గడిచిపోతున్నాయి ఇద్దరికి. ఇప్పుడు బాబు బుడిబుడి అడుగులు వేస్తున్నాడు. వాడితో ఆడుతూ ఉంటే సిద్ధలోకమే మర్చిపోయాడు. అంతలా ప్రేమ పెంచుకున్నాడు బాబు మీద. భూమి బాబు ఇద్దరూ తనలో చెరసగం అయిపోయారు. భూమికి సిద్ధ ప్రాణంగా మారిపోయాడు. ఆ రోజు బాబు మొదటి పుట్టినరోజు అని అందరినీ పిలిచి విందు భోజనం పెట్టారు. అందరూ బాబును ఆశీర్వదించి వరకు తను చేసిన తప్పులను గుర్తు చేసుకుంటూ ఉంటే అంతర్మథనం మొదలైంది వివేక్లో.
వెళ్ళారు. భూమి.
ధనుష్ ఏదో ఫార్మాలిటీస్ కోసం వచ్చి చూసిపోయేవాడు. వివేక్ మనసులో భూమి అంటే ఇప్పుడు కోరిక లేదు, ఆరాధన మొదలైంది. ధనుష్ మాత్రం భూమిని వెతకడం మానలేదు. అలా మరో 6 నెలలు గడిచింది. ఇప్పుడు వివేక్లో మార్పు వచ్చింది. మెల్లగా మాట్లాడగలుగుతున్నాడు. చేతులు కదిలినా కాళ్ళు నడవడానికి సహకరించడం లేదు. వీల్ చైర్లో కూర్చుని బటన్ క్లిక్ చేస్తే తను అనుకున్న చోటికి వెళ్ళగలడు. ఇలా సెట్ చేయించుకున్నాడు ధనుష్ తన అన్న కోసం. ఓ రోజు భూమిని వెతుకుతున్న రౌడీలు ధనుష్ ముందు ఓ వ్యక్తిని తీసుకొచ్చి నిలబెట్టారు. ధనుష్ వాడిని చూసి, ఎవడ్రా వీడు, ఎందుకు తీసుకొచ్చారు అన్నాడు అనుమానంగా. సార్, వీడికి మేడం ఎక్కడ ఉందో తెలుసు సార్ అన్నాడు. వాళ్ళు ఒక్కసారి ధనుష్ ఫేస్లో సాధించానన్న గర్వం తొణికిసలాడింది. వివేక్ మాత్రం మొదట హ్యాపీ ఫీల్ అయినా తమ్ముడి గురించి, అతని పైశాచికత్వం గురించి తెలిసి కలవరపడ్డాడు. భూమి ఎప్పటికీ ధనుష్ చేతికి చిక్కకూడదు అనుకున్నాడు మనసులో. తరువాత ఏం జరిగింది 12వ భాగంలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.